S news.
Go సంరక్షణకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు శ్రీ ధర్మశాస్త్ర గోశాల నిర్వాహకులు.
గోసేవ చేసేందుకు ఎంతో దూరం వెళ్లాల్సిన అవసరం లేదు. మన సుల్తానాబాద్ పట్టణంలోని శ్రీ ధర్మశాస్త్ర గోశాలలో సుమారు 100కు పైగా గోవులు కొలువై ఉన్నాయి.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో నిర్వహిస్తున్న శ్రీ ధర్మశాస్త్ర గోశాలలో సుమారు 105 గోవులు సంరక్షించబడుతున్నాయి.
శ్రీ ధర్మశాస్త్ర గోశాలపై ప్రత్యేక కథనం.
ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా వరిగడ్డి గోశాలకు తీసుకురావడం తగ్గిపోయింది.
మా వైపు నుండి ఒకటే చిన్న విన్నపం, ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేయండి.
గతంలో 4000 కట్టలను రైతులు పశుగ్రాసం కోసం తీసుకువచ్చి అందించేవారు.
10 మందికి మన గోశాల గురించి తెలియజేయండి. ఇక్కడ కనిపిస్తున్నది పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని పెరుకగిద్ద హనుమాన్ ఆలయం వెనుక వైపు ఉన్న గోశాల.
కానీ ప్రస్తుతం 1000 కట్టలు మాత్రమే తీసుకువచ్చారు. గోశాల నిర్వహణకు ప్రతిరోజు సుమారు 50 నుండి 60 కట్టల పశుగ్రాసం అవసరం పడుతుంది.
తక్కువ ఆవులతో ఈ గోశాల ప్రారంభించినప్పటికీ అక్రమంగా గోవధ కోసం తరలిస్తున్న గోవులను ఈ గోశాలకు పోలీసులు అప్పగించడంతో సుమారు 100కు పైగా గోవులు చేరుకున్నాయి.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, వరి కట్టలు అందించి గోశాల నిర్వహణకు కృషి చేయాలని వేడుకుంటున్నాం. అలాగే సమస్త ప్రజలందరికీ చిన్న విన్నపం, వరిగడ్డి కొనాలి అంటే ఒక్కో కట్టకి 60 రూపాయల ఖర్చు అవుతుంది.
నిన్న మొన్నటి వరకు 54 గోవులు మాత్రమే గోశాలలో ఉండేవి. ఇటీవల
దాతలు సహకరించి ఆర్థిక సహాయం అందజేయాలని గోశాల నిర్వాహకులు కోరుతున్నారు.
అక్రమంగా గోవులను తరలిస్తున్న వారిని పట్టుకొని వారి వద్ద నుండి సుమారు
స్క్రీన్పై గోశాలకు సంబంధించిన ఫోన్ నెంబర్ అందించడం జరిగింది. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ తమ విరాళాన్ని అందించి మూగజీవులను కాపాడాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
జై గౌమాత, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గౌమాత, జై గౌమాత, జై గౌమాత, రాష్ట్ర గౌమాత, రాష్ట్ర గౌమాత, రాష్ట్ర గౌమాత, హిందూ గౌమాత, జై గౌమాత, జై గౌమాత, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై గోమాత. సుల్తానాబాద్ శ్రీధర్మశాస్త్ర గోశాల స్థాపించి గత 8 సంవత్సరాలు అవుతుంది. ఈ ప్రతి సంవత్సరం గడ్డి దాతలు సహకారంతోనే పంపిస్తున్నారు. ఈ సంవత్సరం ఈ పాటికి 4000 గడ్డి కట్టలు వచ్చేది. కనీసం ఇప్పటి వరకు ఒక 1000 కట్ట మాత్రం వచ్చినాయి. గోవులకు రోజుకు 40 నుంచి 50 కట్టలు ఇవ్వడం జరుగుతుంది. చాలా కష్టంగా ఉంది. గోభక్తులే కానీ రైతులే కానీ, రైతులేదే రాజ్యం లేదు, గోవులేదే వ్యవసాయం లేదు. మీరు రైతులందరూ సహకరించి ఎక్కడికో పంపిస్తున్నారు వేములవాడ కానీ, సరే ఎక్కడ కూడా పంపించండి. మన గోశాలకు ఎంతో కొంత మీ ఊరు సర్పంచులు కానీ వార్డు మెంబర్లు కానీ ఎవరైనా అందరు కలిసి ఊరికి ప్రతి ఒక్క విలేజ్కి తెలిసేటట్టుగా మీ విలేజ్లో ఒక్కొక్క విలేజ్ నుంచి ఒక సుమారుగా ఒక ట్రిప్పు లోడ్ పంపిస్తే గోవులు ఆదుకున్నట్టు అవుతారు. మనకు ఇప్పుడు సుమారుగా ఒక 5 నుంచి 6 వేల కట్టెలు అవసరం. రైతులందరినీ వేడుకుంటున్నాను, మనం గోశాలను కాపాడాలి. మనం ముక్కోటి దేవతలను మొక్కుతున్న ప్రతిరోజు ఆవు అంటే శివుని టెంపుల్కి వెళ్తాం. ఎందుకు వెళ్తాం? నందిని మొక్కిన తర్వాత శివుని మొక్కుతాం. అలాంటి నందికే అంటే నందిని మొక్కుతున్నాం కానీ సాక్షాత్తు నందికే మనం ఏం చేయలేకపోతున్నాం. రైతులందరినీ వేడుకుంటున్నా, ఖచ్చితంగా ఒక 5,000 సుమారుగా 5,000 కట్టెలు పంపించగలరని కోరుకుంటున్నాను.